Hi friends, good evening. పొలి కథ సంపుటి నుండి మనం చింత తొక్కు అనే కథని వింటున్నాం కదా. ఇప్పుడు మిగతా కథని చదువుకుందాము. రచించిన వారు ఆచార్య కొలకలూరి నగర్, చదువుతున్నది Karuna Sirimani. పచ్చళ్ళు చేసే పని మనుషులు అమ్మేవాళ్ళు పెరిగారు, వాళ్ళ జీతాలు పెరిగాయి. బొడ్లో ఏడు అరల గుడ్డ సంచి వేలాడటం మానేసింది. బ్యాంకులో సొమ్ము, సొరుగులో చెక్కుబుక్కు. పచ్చళ్ళు తినేవాళ్ళు కాదు, అంగళ్ళల్లో అమ్ముకునేవాళ్ళు పెరిగారు. చిల్లర వ్యాపారం టోకు వ్యాపారం అయింది. పచ్చళ్ళు పెట్టే చోటు ఫ్యాక్టరీ అయింది. నీ ముందిట్ట నిలబట్టం హీనంగా ఉంది. అట్టెందుకు స్వామి, పోతే ఇంటికి పో, ఉంటే కూసో. కాలు కేజీ చింతతొక్కు నా ముఖాన కొట్టి దుడ్డు నీ ఎదవా నీ ఎదన కొడతా, నే బోతా. అర్ధ కేజీ సీసా ఇచ్చింది. కాలు కేజీ సాల్, నేనొక్కనే. ఆ భాగ్యశాలి మొలతాడు దెంచా, ఏం చేసుకోను? ఉంటదిలే సార్, చింతతొక్కు చెడదు, బూజు పట్టదు. నేను పదే తెచ్చా, రేపు ఇంకో పది ఇద్దులే సారు. ఇయ్యను. పోనీ వదిలేత్తాలే స్వామి, నువ్వు ఆ కాడికి సావుకారువి, నేను బిచ్చగాన్నా? కాదు సారు, నువ్వు కోటి సోన్వి, అంత మాత్రం ఏరికి గందా? ఎరికి లేకేం సారు, ఎరికే. మరి పేయి భద్రం. ఆమె శరీరం మీద అతడికి భ్రమలున్నాయి. తాను ఒంటరి, నేను ఒంటరి, రెండు ఒకట్లు రెండైతే మేలు. అదా లక్షాధికారి, దానికి ఇరవై కావాలి. తానా కోటీశ్వరుడు, తనకు పదికే చింతతొక్కు కావాలి. అది సంపాదించేదా, తాను ఖర్చు చేసేవాడా? అది దయదలిచేదా, తను బిచ్చగాడా? మిత్రకు కోపం వచ్చింది. వీడెవడు పేయి భద్రమనడం ఏమిటి అని మదనపడసాగింది. నువ్వనేం మాటేం బాలేదు సారు అంది పని మనిషి. నువ్వు ఊరుకోవే సత్తరగాయ్, నేను అన్నది మిత్తివ్వను, నిన్ను కాదు.
మిత్రకు చురచురలాడింది ఒళ్ళు. ఆమె అసలు పేరు మిత్తి, మిత్తివ్వ అని పిలిచేవాళ్ళు. లేక లేక పుట్టిన పాప కావడంతో మృత్యు పేరు పెట్టారు తల్లిదండ్రులు. మిత్తిని మిత్తివ్వ మిత్తవ్వా అని జనం పిలిచేవాళ్ళు. తన ఊరు పేరు బాల్యం నారాయణప్పకు తెలుసు కాబోలు అనుకుంది. మిత్తి పచ్చళ్ళు అంగడి అంటే ఎవరు కొనరని మిత్ర పచ్చళ్ళ అంగడి అని, మిత్ర పచ్చళ్ళ ఫ్యాక్టరీ అని, మిత్ర రుచులని, ఊరగాయ నుంచి ఊరబిండి దాకా అన్నీ తయారు చేసి అమ్మసాగింది. మిత్ర కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తుడుచుకుంది. నీ పేయి చూసినోనికి ఈ పెయ్యి బగలు నూకాలనిపిస్తే తప్పే ఉంటుంది. మిత్ర అందంగా ఉంటుంది. నలభై ఏళ్ళు నిండలేదు. పిల్లా పీచు లేరు, మొగుడు ముద్దులు లేవు. ఒంటరి, ఎవరిని జంట కానివ్వలేదు. సన్నాసి బతుకు, అదేం సుఖం. నారాయణప్ప మాట మీరుతున్నాడని మిత్రకు తెలుసు. కానీ ఏం చేస్తుంది? షాపు ముందు తగాదా మంచిది కాదు. కొనుగోళ్లు చేసేవాళ్ళు చాలామంది మగవాళ్లే. చాలామంది ఆమెను చూడటానికే వస్తారని ఆమెకు తెలుసు. కానీ తన పచ్చళ్ళు కొంటారు, చూసినంతసేపు చూసిపోతారు. నారాయణ నారాయణప్పే నస. మిత్ర ఎవని సుట్టపురాలైతే నీకే నువ్వా నారాయణప్ప అన్నాడు ఆవగాయ ఊరగాయ జాడీలు రెండు కొంటున్న నాగిరెడ్డి. నారాయణప్పకి నాగిరెడ్డికి చాలా కిర్లాటకం ఉంది. పిల్లప్పటి నుంచి పెద్దప్పటిదాకా. కలెక్టర్ ఆఫీసులో వాళ్ళిద్దరి మధ్య పచ్చగడ్డి ఆటం బాంబు. వాని అంతు వీడు, వీని అంతు వాడు, చూస్తానంటే చూస్తానని శపథం చేసుకున్నారు. ఎవని అంతు ఎవడు చూడలేదు. ఇద్దరి అంతు భగవంతుడు చూశాడు. కాదంటే కలెక్టర్ చూశాడు, కాదంటే గవర్నమెంట్ చూసింది. రెండు చెప్పులు రెండు చెప్పుల కింది రెండు తేళ్లు ఎటూ కదలక ఎవరిని కుట్టక కుములిపోయినట్లు అంగడి ముందు వాళ్ళు మళ్ళీ నో నోళ్ళెత్తలేదు. నాగిరెడ్డి వెళ్ళిపోయాడు కానీ నారాయణప్ప కదలలేదు. బెల్లం మీద ఈగలా అక్కడే ఉన్నాడు. చిదంబర్ రెడ్డి చచ్చిపోయినాక ఖాళీనేనా? ఇంకా ఎవరికి చుట్టపు రాలివిగా లేవా? మిత్రకి కోపం నశాళానికి అంటింది. చెప్పు తీసుకుని కొడదామనుకుంది. పెద్ద మనిషి, పెద్ద ఉద్యోగం చేసినోడు, ఏమని తిట్టాలి, దేంతో కొట్టాలి? కోపం దిగమింగుకుంది. కొడితే రచ్చ, అంగడి ముందు అల్లరి. వానికేం, వాని మా నాన్న వాడు వెళ్ళిపోతాడు. వచ్చేవాళ్లకు పోయేవాళ్లకు వినోదం. అంగడి ముందు అల్లరి అమ్మకాలకి అడ్డం. ఎందుకొచ్చిన పేచి మౌనం వహించింది రుద్రమూర్తి మిత్ర.
చిదంబర్రెడ్డి పుణ్యాత్ముడే, పుటుక్కుని సచ్చినాడు. బతికుంటే భగవంతుడు ఆడక ఆ కట్ట చూసుకునేవాడు. సచ్చి స్వర్గం చేరినాడు, తన నరకంలో ఇడిసినాడు. తనకు పద్నాలుగేళ్ళు, చిదంబర్రెడ్డి అరవై. లగ్గం చేసినారు. ఐదేళ్లకి ఆయుష్ మూడిపాయ, మనిషి మాయమైపాయ. ఇంకేముంది, బొట్టు కాటుక పీకేసినారు, తాళి తెంచినారు, గాజులు వాళ్లే పగలగొట్టినారు. తనకా పిల్ల పీసు లేకపాయే. నాలుగు రాళ్ళు చేతిలో పెట్టి ముండమోసిన ముగ్గురు భార్యలు కొడుకులు తనను ఇంట్లో నుంచి తరిమేసినారు. అది సుత మగ పురుగంటే రోత. ఊరికి ఉండలేక పచ్చళ్ళు చేసింది. తిన్నది తినగా మిగిలింది అమ్మింది. అదిగో ఆ వయాన పచ్చళ్ళ పని మొదలయ్యింది. అంగళ్ళు తెలిసినాయి, ఫ్యాక్టరీ పెట్టింది. దేవుడు మంచోడు, మనిషిలాగా, దెయ్యం కాదు. ఆయుష్ ఇచ్చి బతుకుపో అన్నాడు. బాగానే బతుకుతుంది మిత్ర. నీ ఎంట ఎవరు తగులుకోలేదా? నువ్వు తగులుకున్నావు సాలుగాని పోవయ్యా పో. నాకు ఆడది లేదు, నీకు మొగుడు లేడు. నేను నిన్ను తగులుకోనా? నువ్వు ఎవణ్ణి ఉంచుకోలా? నేనా కోటీసుడిని, నువ్వు అల్లచ్చ అల్లచ్చ అధికారివి. మనువాడితే మంచిదే కదూ. నువ్వు ముసలోడివి, ఒక ముసలిదాన్ని చూసుకో పో, పోని, నాకెందుకు నొప్పి. నువ్వేమంత వయసుదానివా? అవు మళ్ళా వయసుదాన్నే. చాలామంది అన్నం వండుకుంటారు, పచ్చళ్ళు మజ్జిగ కొంటారు. ఆ పూట గడిచిపోతుంది. వాళ్ళకి మిత్రే గ దిక్కు. మిత్రది సుఖం కాదు, దుఃఖం కాదు. కడుపు నిండా ఇంత తిని కంటి నిండా నిద్రపోయే జీవితం. ఆమెను చాలామంది చాలా వయసుల వాళ్ళు పెళ్లి మాట తెచ్చినారు. మిత్రకిష్టం లేదు, దుర్బుద్ధి దుఃఖం లేవు. ఎందుకు పెళ్ళి, తలనొప్పి, మరో వేదన, చింత వద్దనుకుంది. పచ్చళ్ళ గంప తెచ్చి స్వామి స్వామి పచ్చళ్ళు కొని స్వామి అని అవలే అనినావా లేదా అడిగాడు. అనింది నిజమే స్వామి, పచ్చళ్ళు అమ్ముకునేది నిజమే కాదంటినా? దుడ్డు వచ్చేసరికి అంగడి పెట్టినావు, ఫ్యాక్టరీ పెట్టినావు, భలే ఛాన్సులే. మీ బోటి వాళ్ళ పుణ్యం స్వామి. డబ్బు మూటగట్టినావు, బ్యాంకులో పెట్టినావు, వడ్డీకి ఇస్తున్నావు, నీ పని జల్సాగా ఉందిలే. మిత్రకు కోపం వచ్చింది. తన్ని తరిమేద్దామని సిద్ధంగా ఉన్నారు పనివాళ్ళు. రభస రచ్చ ఎవరికీ మంచిది కాదు. నారాయణప్ప మురికి గుంట, కదిపితే కంపు దుర్గంధం.
అతన్ని పంపేయటానికి ఇరవై రూపాయల చింతతొక్కు పదికే ఇచ్చింది. మనిషి పోయినాడా? పోలా. ఏం చేయాలా? తల సురసురలాడుతా ఉంది. నారాయణప్పకు తనంటే ఇష్టమంటే అది భరించి క్షమించవచ్చు. వాడికి తన ఆస్తిపాస్తులే దృష్టి. బాగా సంపాదించి కూడబెట్టి ఎవడుకు పెడతా? పిల్లలు లేకపాయే ఏం చేసుకుంటా ఇంత సొమ్ము, ఆస్తి, దుడ్డు? మిత్రకు రేగింది. నారాయణప్పను పంపే మార్గం ఆలోచించింది. తగాదా ఉండరాదు, తలనొప్పి ఉండరాదు. నారాయణప్ప, నా యావదాస్తి నీకే ఇస్తా. అదెట్టా? నన్ను లగ్గమాడు. అదెంతసేపు? ఆ వెంటనే నన్ను చంపు. నేనా సంపను? ముగ్గురు భార్యలను సంపలేదా? అట్టా నన్ను చంపు, నా ఆస్తి నీదే. సిసి, నేను ఆ పని చేయను. ఆడవాళ్ల పెళ్ళాల ఆస్తి కోసం కాదా నువ్వు నువ్వు వాళ్ళని చంపింది? అట్లా కాదా నువ్వు ఆస్తులు కూడబెట్టింది? సిసి, నేనేమిరుగను. పోలీసులకు తెలియదా? కోర్టులకు తెలియదా? ఉరికంబం ఎక్కబోవడం తెలియదా? ఎదవ డబ్బు తగలేసి జైలులో మగ్గటం తెలియదా? సిసి, అదంతా తప్పుటోళ్ళు చెప్పిన మాటలు కదూ. పోలీసులు మక్కిలు ఎరగొట్టింది, తల బగలగొట్టింది, ఆసుపత్రిలో చేరింది, సావబోయి బతికింది. అదంతా సరదా వ్యవహారం. మళ్ళీ పెళ్ళెందుకు చేసుకోలేదు? పిల్లనెవరు ఇయ్యలా? ఇస్తే సంపుతావని భయం. నువ్వు ఎప్పుడు మాటలు వినొద్దు. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వచ్చి ఆస్తి ఇల్లు జప్తు చేయాలా? చేస్తే ఊరుకున్నావా? కోర్టుకు పోలా? కొంత తెచ్చుకోలా? ఇంత ఆస్తి ఎక్కడదంటే కలెక్టర్కు ఏం సంజాయిషీ చెప్పా? నా తాత ముత్తాతల సొమ్మని చెప్పలేదా? నువ్వు అడుక్కు తిని వారాలు చేసుకున్న వాడివని కలెక్టర్కు రుజువు చేయాలా? దాని మీద నేను అప్పీల్ చేశా కదా. కోర్టు కొట్టేయడం, నిన్ను జైల్లో పెట్టడం, నీ తహసీల్దార్ ఉద్యోగం పోవడం, కనబడకపోతే ఏడుస్తాడన్న ఖ్యాతి, ఆడవాళ్లను కొనుక్కొచ్చి అమ్ముతావన్న ప్రఖ్యాతి, మగాడివి కాదు కానీ మగవాడినని ఫోజు కొడతావని ఉన్న నీ ఖ్యాతి ప్రపంచమంతటికీ ప్రసిద్ధమే కదా. నిన్ను చెప్పుతో కొడతా, నిన్ను నా మాటతో చంపుతా. ఇంకా ఉంది రామాయణం, చదవనా? చంపుతా. ఈ మాటలు జనం వినోదంగా వింటున్నారని గ్రహించి వీళ్ళు దగ్గరకు వచ్చేసరికి నారాయణప్పకు ముచ్చెమటలు పోసాయి. అటు ఇటు చూశాడు. కళ్ళ వెంట నీళ్లు తిరిగాయి. చూపు మసక బారింది. నువ్వు నన్ను సంపలేవు నారాయణప్ప, నీ వల్ల కాని పని నెత్తిన పెట్టుకోకు. నీ ముఖం చూస్తేనే పాపం. చూడొద్దు స్వామి, నా ముఖం చూడొద్దు. నీ దొంగ ముఖం, ఖూనీ ముఖం, సావుల ముఖం, లంచాల ముఖం, తార్పుడు ముఖం, ఉద్యోగం ఊడిన తహసీల్దార్ ముఖం, జైల్లో ఉన్న ముఖం, పోలీసులతో చావు దెబ్బలు తిన్న ముఖం, చివరాఖరికి నీ కొజ్జ ముఖం నాకు సూపకు స్వామి. నారాయణప్ప కన్నీరు పెట్టుకున్నాడు. ఆడ నిలబడలేదు, ఎటు పోయాడో కనబడలేదు.
ఇదండి చింత తొక్కు కథ. నచ్చిందా మరి మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.